ముంబై సినీ నటి కాదంబరిని అక్రమంగా ఆంధ్రప్రదేశ్లో కేసులో ఇరికించి ఆమె మీద అత్యాచారం కేసు విత్డ్రా చేయించారనేది ఒక పెద్ద సంచలనమైన వ్యవహారం రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. అయితే దీని వెనుక అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది తెలుగుదేశం పార్టీ అనుకూలమైన మీడియా ప్రచారం చేస్తుంది. దీన్ని అటు తిరిగి ఇటు తిరిగి జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగించే దిశగా మీడియాలో ఒక ప్రచారం నడుస్తుంది. ప్రభుత్వం అడుగులు కూడా ఆ వైపే పడుతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇంతకీ ఈ వివాదానికి సంబంధించిన అసలు కథ ఏమంటే, సినీ నటి కాదంబరి బాంబేలో ఆమె సినిమాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ సజ్జన్ జిందాల్ అని ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆయన దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తల్లో ఒకరు. ఆయనకు ఆమెకు ఏదో అఫైర్ ఉందని ఆయన పెళ్లికి నిరాకరించడంతో ఆ సినీ నటి బాంద్రా పోలీస్ స్టేషన్లో ఆయన మీద కంప్లైంట్ ఇచ్చారు, నా మీద రేప్ చేశాడు అని. పోలీసులు పట్టించుకోకపోవడంతో ఆమె బాంబే హైకోర్టును ఆశ్రయించింది. బాంబే హైకోర్టు ఏం చేసిందంటే ముంబై పోలీసులను తీవ్రంగా మందలించి కేసు నమోదు చేయమని ఆదేశించింది. 2023 డిసెంబర్లో సజ్జన్ జిందాల్ మీద బాంబే పోలీసులు కేసు నమోదు చేశారు. అక్కడ ఇంకా బడా పారిశ్రామికవేత్త అంటే ఆయనకు రకరకాల పరిచయాలు, పెద్ద పెద్ద సంబంధాలు ఉంటాయి కదా. బాంబేలోని ఈ అంశం సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు, కానీ ఆమె ఒప్పుకోలేదు. దీనికి పంచాయతీ ఎట్లా చేయాలా, ఈ వివాదం నుంచి ఎలా బయటపడాలనుకున్నప్పుడు సజ్జన్ జిందాల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లు, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసినట్లు, ఆయన ఆదేశంతో అప్పటి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అప్పుడు విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్న కాంతి రాణా టాటాకు ఈ వ్యవహారం సెటిల్మెంట్ చేయమని అప్పగించినట్లు తెలుగుదేశం అనుకూల మీడియాలో కథనాలు వచ్చాయి. సోషల్ మీడియాలో కూడా దాదాపుగా అన్నీ కూడా ఇదే రూట్లో పోస్టులు జరుగుతూ ఉన్నాయి. ఈ వ్యవహారంలో కంప్లైంట్ చేయడానికి ఎవరో ఒకరు కావాలి కదా. అక్కడ వైసీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్, ఈయనకు సజ్జన్ జిందాల్కు సినీ నటికి పరిచయం ఉంది. ఆయన ద్వారా సినీ నటి కుటుంబం నా దగ్గర కొంచెం డబ్బు తీసుకొని ఈకుండా మోసం చేశారని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించారు. దాంతో కాంతిరాణా టాటా ఈ ఏడాది ఫిబ్రవరి 10వ తేదీ అప్పటి పోలీస్ అధికారి విశాల్ గున్నితో పాటు కొంతమంది పోలీస్ అధికారులను బాంబేకి పంపించి సినీ నటితో పాటు వాళ్ళ తల్లిదండ్రులను కూడా విజయవాడకు తెచ్చారు. విజయవాడకు తెచ్చి వాళ్ళని 4 రోజుల పాటు అదుపులో ఉంచుకొని రకరకాలుగా విచారించి వాళ్ళను వేధించారనేది ఒక ఆరోపణ. ఆ తర్వాత కేసు నమోదు చేసి విజయవాడ కోర్టులో పంపి 14 రోజుల పాటు వాళ్ళు కోర్టులో ఉన్నాక మళ్ళీ వాళ్ళతో మాట్లాడి బాంబేలో ఆమె సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకునేది ఎట్లయితే ఇక్కడ కేసు లేకుండా చేస్తామనే ఒక ఒప్పందం మీద ఆమెను పోలీసులు బాంబేకి పంపించేశారు. ఇది మార్చి 7వ తేదీ జరిగింది. మార్చి 9వ తేదీ సినీ నటి బాంబేలో సజ్జన్ జిందాల్ మీద పెట్టిన కేసు ఉపసంహరించుకుంది. ఇది ఈ వివాదానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్. రాష్ట్రంలో అధికారం మారడంతో తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమేమి జరిగాయి, తప్పులు ఏం జరిగాయి, ఒప్పులు ఏం జరిగాయి అని ఒక తవ్వకాలు ప్రారంభించింది. ఈ తవ్వకాల్లో ఏదో ఒక తీగ తెలుగుదేశం అనుకూల మీడియాకు తగలడంతో దాన్ని లోతుగా విచారిస్తే ఇది జరిగిందని తెలిసింది. అయితే ఈ వివాదం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశంతో జరిగిందనేది ఒక ప్రధాన ఆరోపణ. ఇందులో ఎంతవరకు నిజముందనేది మాత్రం ఇంకా ఎవరికీ తెలియలేదు. అయితే అప్పటి కమిషనర్ కాంతిరాణా టాటా, డీసీపీగా పనిచేసిన విశాల్ గున్నీకి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అయితే ఈ వివాదం అంతా కేవలం తమను రాజకీయంగా భ్రష్టు పట్టించడానికి, తమ వ్యక్తిత్వ హననం చేయడానికి మాత్రం తెలుగుదేశం దాని అనుబంధ మీడియా సంస్థలు ఆడుతున్న ఒక డ్రామా అని ysrcongress party ప్రధాన కార్యదర్శి మాజీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న సాక్షి పత్రికలో ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే స్వతహాగా చంద్రబాబు నాయుడు బడా పారిశ్రామికవేత్తలతో వివాదం పెట్టుకునే వ్యక్తి కాదు. ఈ వ్యవహారాన్ని ysrcongress party మీద ప్రజల్లో మరింత వ్యతిరేకత కల్పించడానికే వాడుకుని వదిలేస్తారనేది మాత్రం తెలుగుదేశం వర్గాల్లో, మిగతా రాజకీయ వర్గాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఈ వివాదానికి ఏ రకమైన ఫుల్ స్టాప్ పడుతుందనేది రాబోయే రోజుల్లో వేచి చూడాల్సి ఉంది.